Hello, welcome to my YouTube channel HealthyKitchen by Anitha. నేను ఈరోజు ఒక డ్రింక్ అనేది ప్రిపేర్ చేశాను. దీన్ని శంకు పుష్పం అంటారు. ఇంగ్లీష్లో అయితే బటర్ఫ్లై పీ ఫ్లవర్ అనేసి అంటారు. మా ఇంటి దగ్గరే ఈ ఫ్లవర్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇది దీనివల్ల చాలా హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. డైజెస్టేషన్ బాగా అవుతుంది, స్కిన్ అనేది గ్లో అవుతుంది, హార్ట్కి చాలా మంచిది. మెయిన్గా డైజెస్టేషన్ కూడా బాగా అవుతుంది. ఇది ఒకసారి మీరు డ్రింక్ ట్రై చేసి తాగండి. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగితే బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. లేకపోతే డే టైం అయినా తాగొచ్చు. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఈ డ్రింక్ తాగండి. రోజుకి 2 టైమ్స్ అట్లా తాగండి, చాలా మంచిది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఒక గ్లాస్లో హాట్ వాటర్ తీసుకొని, బాగా మరిగించి పెట్టుకున్న వాటర్ తీసేసుకొని దాంట్లో 3 ఫ్లవర్స్ యాడ్ చేసుకోండి. ఒక 4 మినిట్స్ సోక్ చేయండి. కలపండి, బాగా కలిపి సోక్ చేసేయండి. వాటర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. అప్పుడు ఫ్లవర్స్ తీసేయండి. ఈ వాటర్ మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు. లేదు టేస్ట్ ఏమైనా కావాలనుకుంటే కొద్దిగా లెమన్, హాఫ్ చెక్క లెమన్ హాఫ్ పిండేసుకొని తర్వాత ఒక స్పూన్ హనీ యాడ్ చేసుకోండి, తేనె. సో టేస్ట్ కూడా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ అయినా తాగొచ్చు, మీరు ఎప్పుడైనా డే టైంలో తాగొచ్చు, వీక్లీ వన్స్, ట్వైస్, రోజు అయినా తాగొచ్చు. నేనైతే వీక్లీ ట్వైస్ అలా తాగుతాను. ఒక రోజుకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క డ్రింక్ లాగా తాగుతాను. చాలా బాగుంటుంది. ఎవరికైనా ఫ్రెష్గా దొరకకపోతే ఈ ఫ్లవర్స్ ఆన్లైన్లో అయినా దొరుకుతాయి. డ్రై ఫ్లవర్స్ తీసుకొని మంచిగా 3 to 4 hours soak చేసుకొని ఆ వాటర్ అయినా డే టైము హీట్ చేసుకొని తాగొచ్చు. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. మ్యాక్సిమం ఫ్రెష్ ఫ్లవర్స్ దొరికితే తాగండి. Thank you. Bye.